కే సి ఆర్ గారికి ఒక పది పాటల దాకా వాడినాం, అందులో ఒక పాట వాడమ్మ ఒకటి మంచిది.
పాడతాను. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతికేదే ఉయ్యాలో, కే సి ఆర్ లేడు ఉయ్యాలో, దిగుట్ల దీపంత వెలుగులల్లో దిక్కులేని ముసలోళ్ళమయ్య మేము, నా కొడుకు కోడలమ్మ వలసెల్లిపోయినారో, నా కొడుకు కోడలమ్మ వలసెల్లిపోయినారో, జీవ గంజికి దగ్గరైన మేము గుడిమెట్ల కాడ కూసోనున్నాం, ఆ గుడిలోన దేవునోలే మాకు గంజి పోసిన కొడుకు, కనబడని మా కండ్లకు మనుమన్ల చూపెట్టినావు, ఇనబడని మా చెవులకు కోడలి ప్రేమలిన పెట్టినావు, వలస పోయిన కొడుకు ఉల్లేకొచ్చి బతికేవో కొడుక కే సి ఆర్, మార్చినావు మా బతుకు తీరు, ఓ సారు కే సి ఆర్ వేసుకోను టాపుగేరు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు. బంగారు బతికేదే ఉయ్యాలో, కే సి ఆర్ లేడు ఉయ్యాలో.